వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. ఈ నెల పదమూడున పోలింగ్ జరగగా అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంలలో నిక్షిప్తమైంది. ఇక ఎన్నికల స్కెడ్యూల్ నుంచి నేతలు ప్రచారాలతో బిజీ బిజీగా గడిపారు. పోలింగ్ ముగిసింది. ఫలితాలకు ఇంకా సమయం ఉండటంతో రాజకీయ పార్టీల నేతలు విదేశీ పర్యటన చేస్తున్నారు. ఇప్పటికే సీఎం జగన్, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ విదేశీ పర్యటనకు వెళ్లగా తాజాగా టీడీపీ అధినేత chandrababu కుటుంబంతో కలిసి అమెరికా వెళ్లారు. ఎన్నికల్లో క్షణం తీరిక లేకుండా ప్రజల్లో ఉంటూ ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నించారు రాజకీయ పార్టీల నేతలు. ప్రస్తుతం పోలింగ్ ముగియడంతో రిలాక్స్ అవుతున్నారు. వారి వ్యక్తిగత వ్యవహారాలు చక్కబెట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu హైదరాబాద్ నుంచి అమెరికా బయలుదేరి వెళ్లారు. ఆయనతో పాటు సతీమణి భువనేశ్వరి కూడా ఉన్నారు. వైద్య పరీక్షల నిమిత్తం chandrababu అమెరికా వెళ్లినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఆయన గతంలో కూడా ఒకసారి అమెరికాలో వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఇప్పుడు మరోసారి వైద్య పరీక్షల నిమిత్తం వెళ్లారు. ఐదారు రోజుల్లో ఆయన తిరిగి రానున్నారు. ఆయన కుమారుడు లోకేష్ కొద్ది రోజుల క్రితం కుటుంబంతో కలిసి అమెరికా వెళ్లారు. దాదాపు రెండు మూడు నెలల పాటు ఎన్నికల హడావిడితో బిజీ బిజీగా గడిపిన chandrababu ఇటీవలే పుణ్యక్షేత్రాలు సందర్శించుకున్నారు. కొల్హాపూర్లోని శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని సందర్శించారు. అక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ వర్గాలు chandrababu దంపతులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం షిరిడి పుణ్యక్షేత్రానికి వెళ్లారు. అక్కడ chandrababu, నారా భువనేశ్వరి దంపతులు సాయిబాబాను దర్శించుకున్నారు. వీరికి షిరిడి ట్రస్ట్ వర్గాలు సంప్రదాయబద్ధ స్వాగతం పలికాయి. దర్శనం అనంతరం chandrababu దంపతులను సత్కరించిన ఆలయ అధికారులు వారికి జ్ఞాపికను బహుకరించారు. ఏపీలో ఈ నెల పదమూడున నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు ఎన్నికల పోలింగ్ జరిగింది. జూన్ నాలుగున ఫలితాలు వెల్లడి కానున్నాయి. రెండు నెలలుగా ఏపీలో హోరాహోరీగా ప్రచారం సాగింది. chandrababu, Pawan Kalyan తో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ షర్మిల విస్తృత ప్రచారం కూడా నిర్వహించారు. ఇక ఏపీలో ఎన్నికలు పూర్తయిన తర్వాత టీడీపీ కూటమి నేతలు గెలుపుపైన భారీ అంచనాలతో ఉన్నారు. అటు వైసీపీ కూడా అంతే ధీమాతో ఉంది. దీంతో ఎన్నికల ఫలితాలపైన మరింత ఉత్కంఠ పెరుగుతోంది. రెండు పార్టీల నుంచి గెలుపుపైన విశ్వాసం ఉన్నా అసలు విజేత ఎవరనేది జూన్ నాలుగున తేలనుంది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.